దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది. ప్రతి విశ్వాసి కూడా నేర్చుకోవాలటువంటి ప్రాముఖ్యమైన విషయము ఏమిటంటే, పరిశుద్ధుల యొక్క వారి జీవితాల్లో సహాయ సహకారాలు అందించే విశ్వాసిగా మనం ఉండాలని దేవుని వాక్యంలో రాయబడింది. పరిశుద్ధుల యొక్క అవసరతలను తీర్చే వారిగా మనము ఎంతగానో ఉండాలి. అలాగూ ఎప్పుడైతే పరిశుద్ధుల యొక్క, దేవుని సేవకుల యొక్క అవసరతలను తీర్చే విశ్వాసిగా ఎప్పుడైతే ఉంటామో, అప్పుడు మన కుటుంబములు నూరంతలుగా దీవించబడతవి అని దేవుని వాక్యము ద్వారా జ్ఞాపకం చేస్తున్నాం. షూనేమీ పట్టణస్థురాలు దేవుని సేవకుని ప్రేమించి తన ఇంటికి చేర్చుకుని ఆతిథ్యం ఇచ్చింది. తన ఇంటి పైన ఒక మేడ గదిని కట్టించింది. అంతేకాకుండా సేవకునికి కావలసినటువంటి అవసరతలను గుర్తించి సహాయ